అంగన్వాడీల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం ఆర్టీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన దీక్ష శిబిరాన్ని మంగళవారం కాంగ్రెస్ నాయకులు సందర్శించారు. దీక్షాదారులకు వారి మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా ముప్పిడి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తాము మద్దతుగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రగల్లపాటి కాశీ, వీరవల్లి సోమేశ్వరరావు, బొరుసు ప్రసాద్, హీరా హకీం, పిండి రాము, జహీర్, మంగరాజు, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయం తీసుకోకుండా ముఖ్యంగా ప్రభుత్వంలో భాగమైన ఈ అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వమే వీరిపైన దాడి చేయడం, ప్రభుత్వమే వీరి యొక్క పాఠశాలల్లో తాళాలు బద్దలుకొట్టడం, ప్రభుత్వమే వీళ్ళందరినీ భయాందోళనకు గురి చేయడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఒక హక్కు ఉంది. వారి హక్కుల ప్రకారం మాట్లాడే పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. కానీ వీరి హక్కులను కాలరాసే పరిస్థితి తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈ దేశంలో పౌరులు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో వాళ్ళకి హాని జరిగినా, వారికి ఏదైనా నష్టం జరిగినా, ఏదో ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన సౌకర్యాల విషయంలో ఎప్పుడైనా కానీ వీళ్ళు మాట్లాడొచ్చు. కానీ అదే ప్రభుత్వం మీరు విధుల్లోకి వెళ్ళకపోతే మీ అంగన్వాడీ స్కూల్ ఏదైతే ఉండే వాటి తాళాలు బద్దలు కొట్టి మేమే దౌర్జన్యంగా వాటిని నడుపుతాం అనేది సరైన నిర్ణయం కాదు. కనుక ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ వీరి న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో వాటి కోసం మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మద్దతు తెలియజేస్తూ వారిలో మేము కూడా ఉద్యమంలో భాగం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ATM card.